Hi friends, welcome to Biology for D S C intermediate first year botany వృక్షశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో జీవశాస్త్ర వర్గీకరణ, శిలీంద్ర రాజ్యం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. శిలీంద్ర రాజ్యం, ఇవి పరపోషిత జీవులు. శిలీంధ్రాలు అనేవి ఏంటి? పరపోషిత జీవులు అంటే ఇతర జీవుల మీద ఆధారపడి జీవిస్తాయి, పరపోషిత జీవులు. శిలీంధ్రాల కణకవచాలు కైటిన్, పాలీసాకరైడ్లను కలిగి ఉంటాయి. శిలీంధ్రాల యొక్క కణకవచాలు వేటిని కలిగి ఉంటాయి? కైటిన్, పాలీసాకరైడ్లను. శిలీంధ్రాల యొక్క కణకవచాలు కైటిన్, పాలీసాకరైడ్లను కలిగి ఉంటాయి. శిలీంధ్రాలలో నిల్వ ఆహార పదార్థాలు గ్లైకోజన్, నూనె రూపంలో ఉంటాయి. శిలీంధ్రాలలో నిల్వ ఆహార పదార్థాలు గ్లైకోజను, నూనె రూపంలో ఉంటాయి. నిల్వ ఆహార పదార్థాలు అనేవి శిలీంధ్రాలలో గ్లైకోజన్, నూనె రూపంలో ఉంటాయి. శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి శాఖీయ పద్ధతులైన ముక్కలవడం, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా జరుగుతుంది. శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి అనేది శాఖీయ పద్ధతులైన ముక్కలవడం, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి జరుగుతుంది. శాఖీయ పద్ధతులైన ముక్కలవడం, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా. నెక్స్ట్ అలైంగిక ప్రత్యుత్పత్తి కొనిడియంలు లేదా సిద్ధబీజాశయ సిద్ధబీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి కొనిడియంలు లేదా సిద్ధబీజాశయ సిద్ధబీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి గోళాకార సిద్ధబీజం, ఆస్కోస్పోరులు, బెసిడియోస్పోరుల ద్వారా జరుగుతుంది. శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి శాఖీయ పద్ధతులైన ముక్కలవడం, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ముక్కలవడము, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ఏంటివి? శాఖీయ పద్ధతులు అన్నమాట. శాఖీయ పద్ధతులైన ముక్కలవడము, కణవిచ్ఛత్తి, ప్రరోహాలు ఏర్పడడం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి కొనిడియంలు లేదా సిద్ధ బీజాశయ సిద్ధ బీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. కొనిడియంలు లేదా సిద్ధ బీజాశయ సిద్ధ బీజాలు లేదా గమన సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి? లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తి అనేది గోళాకార సిద్ధబీజం, ఆస్కోస్పోరులు, బెసిడియోస్పోరుల ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ద్వికేంద్రక స్థితి అనేది ఆస్కోమైకోటినా, బెసిడియోమైకోటినా శిలీంధ్రాలలో కనిపిస్తుంది. దీనిని డైకారియాన్ స్థితి అని, ఈ దశను శిలీంధ్రపు ద్వికేంద్రక దశ అని అంటాం. ద్వికేంద్రక స్థితి అనేది ఆస్కోమైకోటినా, బెసిడియోమైకోటినా వంటి శిలీంధ్రాలలో ఈ ద్వికేంద్రక స్థితి అనేది కనపడుతుంది.
ఆస్కోమైకోటినా, బెసిడియోమైకోటినా వంటి శిలీంధ్రాలలో ద్వికేంద్రక స్థితి కనబడుతుంది. ఇటువంటి స్థితిని ఏమంటాము? డైకారియాన్ స్థితి అని డైకారియాన్ స్థితి అని ఈ దశను శిలీంద్రపు ద్వికేంద్రక దశ అని అంటాం. ఇప్పుడు మనం శిలీంధ్రాలలో తరగతులను గురించి డిస్కస్ చేద్దాం. ఫైకోమైసిటిస్, ఆస్కోమైసిటిస్, బెసిడియోమైసిటిస్, డ్యూటిరోమైసిటిస్ వంటి నాలుగు తరగతులు ఉన్నాయి శిలీంధ్ర రాజ్యంలో. మొదటి తరగతి అయిన ఫైకోమైసిటిస్ గురించి డిస్కస్ చేద్దాం. వీటిని శైవల శిలీంధ్రాలని కూడా అంటారు. ఫైకోమైసిటిస్ని ఏమంటారు? శైవల శిలీంధ్రాలు, శైవల శిలీంధ్రాలని కూడా అంటారు. శైవల శిలీంధ్రాలని కూడా అంటారు. శిలీంధ్రజాలము అడ్డుగోడలు లేకుండా విభాజక రహితం లేదా పటరహితంగా సీనోసైటిక్గా ఉంటుంది. ఈ ఫైకోమైసిటిస్లో శిలీంధ్రజాలం అడ్డుగోడలు లేకుండా విభాజక రహితంగా లేదా పటరహితంగా సీనోసైటిక్గా ఉంటుంది ఫైకోమైసిటిస్లో శిలీంధ్రజాలం. నెక్స్ట్ అలైంగిక ప్రత్యుత్పత్తి గమన సిద్ధ బీజాలు చలించేవి లేదా చలనరహిత సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఫైకోమైసిటిస్లో అలైంగిక ప్రత్యుత్పత్తి గమన సిద్ధ బీజాలు లేదా చలనరహిత సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. సిద్ధ బీజాలు సిద్ధ బీజాశయంలో అంతర్గతంగా ఏర్పడతాయి. సిద్ధ బీజాలు అనేవి సిద్ధ బీజాలు అనేవి సిద్ధ బీజాశయంలో సిద్ధ బీజాశయంలో అంతర్గతంగా ఏర్పడతాయి సిద్ధ బీజాలు. లైంగిక ప్రత్యుత్పత్తి సమసంయోగం, అసమ సంయోగం లేదా అండ సంయోగం రూపంలో లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఫైకోమైసిటిస్ని ఏమంటాము? శైవల శిలీంధ్రాలని అంటాం. శిలీంధ్రజాలము అడ్డుగోడలు లేకుండా విభాజక రహితంగా పటరహితంగా సీనోసైటిక్గా ఉంటుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి అనేది గమన సిద్ధ బీజాలు లేదా చలనరహిత సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. సిద్ధ బీజాలు అనేవి సిద్ధ బీజాశయంలో అంతర్గతంగా ఏర్పడతాయి. నెక్స్ట్ ఏంటి? లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తి సమసంయోగం, అసమ సంయోగం, అండ సంయోగ పద్ధతుల ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి? రెండవ తరగతి అయిన ఆస్కోమైసిటిస్ గురించి చూద్దాం. వీటిని ఏమంటాము? వీటిని ఆస్కోమైటిస్ మైసిటిస్ని సాక్ ఫంగై అని కూడా అంటాం. ఆస్కోమైసిటిస్ని ఏమంటాము? సాక్ ఫంగై అని కూడా అంటాం. ఇవి ఏకకణాలు. ఏకకణయుతాలకు ఉదాహరణ ఏంటి? ఆస్కోమైసిటిస్లో ఏకకణయుతాలకు ఉదాహరణ ఈస్ట్ సాక్రోమైసిస్ అనేది ఆస్కోమైసిటిస్లో ఏకకణంగా ఉండే శిలీంధ్రాలకు ఉదాహరణ. నెక్స్ట్ బహుకణయుతం. బహుకణయుతాలకు ఉదాహరణ ఏంటి? పెన్సిలియం. ఆస్కోమైసిటిస్లో ఏకకణయుతాలకు ఉదాహరణ ఈస్ట్, ఈస్ట్ అంటే సాక్రోమైసిస్. బహుకణయుతాలకు ఉదాహరణ పెన్సిలియం. ఇక్కడ శిలీంధ్ర జాలం శాఖాయుతంగా పటయుతంగా ఉంటుంది.
ఫైకోమైసిటీస్లో శిలీంద్రజాలం అనేది ఎటువంటి శాఖలను కలిగి ఉండదు, అడ్డుగోడలు లేకుండా విభాజకరహితంగా పటరహితంగా ఉంటుంది. కానీ ఆస్కోమైసిటీస్లో శిలీంద్రజాలం శాఖాయుతంగా పటయుతంగా ఉంటుంది. అలైంగిక సిద్ధబీజాలైన కొనిడియాలు కొనిడియోఫోర్లు అనబడే ప్రత్యేకమైన తంతువులపై బహిర్జనితంగా ఏర్పడతాయి. అలైంగిక సిద్ధబీజాలైన కొనిడియాలు కొనిడియోఫోర్లు అనబడే ప్రత్యేకమైన తంతువులపై బహిర్జనితంగా ఏర్పడతాయి. లైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో ద్వికేంద్రక దశలో ఆస్కోజీనస్ తంతువులు ఏర్పడతాయి. లైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో ద్వికేంద్రక దశలో ఆస్కోజీనస్ తంతువులు ఏర్పడతాయి. అలైంగిక సిద్ధబీజాలైన కొనిడియములు కొనిడియోఫోర్లు అనబడే ప్రత్యేకమైన తంతువులపై బహి బహిర్జనితంగా ఏర్పడతాయి. లైంగిక ప్రత్యుత్పత్తి సమయంలో ద్వికేంద్రక దశలో ఆస్కోజీనస్ తంతువులు అనేవి ఏర్పడతాయి. లైంగిక సిద్ధబీజాలను ఏమంటాము? ఆస్కోస్పోర్లు అంటాం. మనం ఇంతకుముందు చదువుకున్నాం లైంగిక సిద్ధబీజాలను ఆస్కోస్పోర్లు అంటామని. అంటే ఇక్కడ చదువుకున్నాం ఆస్కోస్పోర్లు, బెసిడియోస్పోర్లు అని. లైంగిక ప్రత్యుత్పత్తి ఆస్కోస్పోర్లు, బెసిడియోస్పోర్ల ద్వారా జరుగుతుంది అనుకున్నాం కదా. లైంగిక సిద్ధబీజాలను ఏమంటాము? ఆస్కోస్పోర్లు అంటాము. ఆస్కోమైసిటీస్లో ఈ ఆస్కోస్పోరుల ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది అనమాట. లైంగిక సిద్ధబీజాలు ఆస్కోస్పోర్లు అంటాం. ఆస్కోస్పోరులనే లైంగిక సిద్ధబీజాలు సంచీల లాంటి ఆశయలలో అంతర్గతంగా ఏర్పడతాయి. ఆస్కోస్పోరులనే లైంగిక సిద్ధబీజాలు సంచిల లాంటి ఆశయలలో అంతర్గతంగా ఏర్పడతాయి. ఆస్కస్లు ఆస్కోకార్పులు అనే వివిధ రకాల ఫలనాంగాలలో అమరి ఉంటాయి. ఆస్కస్లు ఆస్కోకార్పులు అనే వివిధ రకాలైన ఫలనాంగాలలో అమరి ఉంటాయి. ఆస్కోకార్పులు మరలా మూడు రకాలు: క్లిస్టోతీసియం, పెరితీసియం, అపోతీసియం. ఆస్కోకార్పులు ఇక్కడ ఏమనుకున్నాం? ఆస్కస్లు ఆస్కోకార్పులు అనే వివిధ రకాలైన ఫలనాంగాల్లో అమరి ఉంటాయి అనుకున్నాం కదా. ఈ ఆస్కో కార్ కార్పులు అనేవి మరలా మూడు రకాలుగా ఉంటాయి అన్నమాట. క్లిస్టోతీసియం, పెరితీసియం, ఎపోతీసియం అనే మూడు రకాలుగా ఆస్కోకార్పులు ఉంటాయి. క్లిస్టోతీసియం అంటే ఏమిటి? ముఖరంధ్రము లేని గుండ్రటి ఆస్కోకార్పుని ఏమంటాము? క్లిస్టోతీసియం అంటాం. ముఖరంధ్రము లేని గుండ్రటి ఆస్కోకార్పుని క్లిస్టోతీసియం అంటాం. పెరితీసియం అంటే ఏమిటి? కూజా ఆకారంలో ఉండి కొనభాగంలో తెరుచుకునే ఆస్కోకార్పుని పెరితీసియం అని అంటాం. కూజా ఆకారంలో ఉండి కొనభాగంలో తెరుచుకునే ఆస్కోకార్పుని పెరితీసియం అంటాం.
అపోతీషియం కప్పు లేదా సాసర్ ఆకారంలో ఉండే ఆస్కోకార్ప్ని ఎపోతీషియం అని అంటాం. మరొక శిలీంధ్రం యొక్క తరగతి అయిన బెసిడియోమైసిటిస్ గురించి డిస్కస్ చేద్దాం. వీటిని సాధారణంగా ఏమంటాం? క్లబ్ ఫంగై అని అంటాం. బెసిడియోమైసిటిస్ని ఏమంటాము? క్లబ్ ఫంగై అంటాం. మరి సాక్ ఫంగై అని దేన్ని అంటాము? సాక్ ఫంగై అని ఆస్కోమైసిటిస్ అని అంటాం. శైవల శిలీంధ్రాలని ఏ ఫంగైని అంటాము? ఏ తరగతికి చెందిన వాటిని అంటాము? ఫైకోమైసిటిస్కి చెందిన వాటిని అంటాం. బెసిడియోమైసిటిస్ని బెసిడియోమైసిటిస్ని ఏమంటాం? క్లబ్ ఫంగై అంటాం. శిలీంద్ర తంతువులు శాఖాయుతంగా పటసహితంగా ఉంటాయి. ఈ క్లబ్ ఫంగై లేదా బెసిడియోమైసిటిస్లో శిలీంద్ర తంతువులు ఎలా ఉంటాయి? శాఖాయుతంగా పటసహితంగా ఉంటాయి. అలైంగిక సిద్ధబీజాలు సాధారణంగా ఉండవు. బెసిడియోమైసిటిస్లో అలైంగిక సిద్ధబీజాలు సాధారణంగా ఉండవు. శాఖీయ ప్రత్యుత్పత్తి ముక్కలవడం ద్వారా జరుగుతుంది. లైంగిక అవయవాలు ఉండవు. లైంగిక అవయవాలు అనేవి ఉండవు. బెసిడియోమైసిటిస్లో శాఖీయ ప్రత్యుత్పత్తి ముక్కలవడం ద్వారా జరుగుతుంది. లైంగిక అవయవాలు ఉండవు. రెండు వేరువేరు స్ట్రెయిన్లకు లేదా జన్యు రూపాలకు చెందిన ప్రాథమిక శిలీంద్ర తంతువుల శాఖీయ లేక శారీరక కణాల సంయోగము ద్వారా ప్లాస్మోగమి జరుగుతుంది. రెండు వేరువేరు స్ట్రెయిన్లకు లేదా జన్యు రూపాలకు చెందిన ప్రాథమిక శిలీంద్ర తంతువుల శాఖీయ లేదా శారీరక కణాల సంయోగము అనేది ప్లాస్మోగమి సంయోగం ద్వారా ప్లాస్మోగమి జరుగుతుంది. దీని ఫలితంగా ఏర్పడిన నిర్మాణము ద్వికేంద్రకయుతంగా ఉండి ద్వికేంద్రక ద్వితీయ తంతుజాలాన్ని ఏర్పరుస్తుంది. బెసిడియోమైసిటిస్లో రెండు వేరువేరు స్ట్రెయిన్లకు లేదా జన్యు రూపాలకి చెందిన ప్రాథమిక శిలీంద్ర తంతువులు శాఖీయ లేదా శారీరక కణాల సంయోగం ద్వారా ప్లాస్మోగమి జరుగుతుంది. దీని ఫలితంగా శరీ ఏర్పడిన నిర్మాణము ద్వికేంద్రకయుతంగా ఉండి ద్వికేంద్రక ద్వితీయ తంతుజాలాన్ని ఏర్పరుస్తుంది. బెసిడియంలో కేంద్రక సంయోగము క్షయీకరణ విభజన జరిగి నాలుగు బెసిడియోస్పోరులు ఉత్పత్తి అవుతాయి. బెసిడియంలో కేంద్రక సంయోగము క్షయీకరణ విభజన జరిగి నాలుగు బెసిడియోస్పోర్లు అనేవి ఉత్పత్తి అవుతాయి. బెసిడియం నుంచి బెసిడియం నుంచి బహిర్జనితంగా బెసిడియోస్పోరులు ఉత్పత్తి అవుతాయి. బెసిడియం నుంచి బహిర్జనితంగా బెసిడియోస్పోరులు ఉత్పత్తి అవుతాయి. బెసిడియంలను బెసిడియోకార్ప్ అనే ఫలనాంగంలో అమర్చబడి ఉంటాయి. బెసిడియంలు ఈ బెసిడియోకార్ప్ మనం ఇందాక ఆస్కోకార్ప్ అనుకున్నాం కదా, ఇక్కడ కూడా బెసిడియంలు అనేవి బెసిడియోకార్ప్ అనే ఒక ఫలనాంగంలో అమర్చబడి ఉంటాయి. నెక్స్ట్ తరగతి ఏంటి? డ్యూటిరోమైసిటీస్. వీటిలో లైంగిక లేదా శాఖీయ దశలు మాత్రమే గుర్తించడం వలన వీటిని సాధారణంగా ఇంపర్ఫెక్ట్ ఫంగై అని అంటాం. డ్యూటిరోమైసిటీస్లో లైంగిక లేదా శాఖీయ దశలు మాత్రమే గుర్తించడం వలన లైంగిక లేదా శాఖీయ దశలు మాత్రమే గుర్తించడం వలన వీటిని సాధారణంగా ఇంపర్ఫెక్ట్ ఫంగై అంటాం. వీటి లైంగిక రూపాలు కనుగొన్న తర్వాత వీటిని వాటిని వాటికి తగిన తరగతుల్లో చేరుస్తారు. వీటి వీటి యొక్క అంటే డ్యూటిరోమైసిటిస్ యొక్క లైంగిక రూపాలు కనుగొన్న తర్వాత వాటికి తగిన తరగతుల్లో చేరుస్తారు. ఒకసారి డ్యూటిరోమైసిటిస్ లైంగిక దశలను గుర్తించిన తరువాత వీటిని ఆస్కోమైసిటిస్, బెసిడియోమైసిటిస్ తరగతుల్లోనికి మారుస్తారు. ఒకసారి డ్యూటిరోమైసిటిస్ యొక్క లైంగిక దశలను గుర్తించిన తర్వాత వాటిని ఆస్కోమైసిటిస్, బెసిడియోమైసిటిస్ తరగతుల్లోనికి మారుస్తారు. డ్యూటిరోమైసిటిస్ శిలీంధ్రాలు కొనిడియాలనే అలైంగిక సిద్ధబీజాల ద్వారా మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుతాయి. ఇది ఇంపార్టెంట్ మళ్ళీ మనకి. డ్యూటిరోమైసిటిస్ శిలీంధ్రాలు ఈ కొనిడియాలనే అలైంగిక సిద్ధ బీజాల ద్వారా మాత్రమే ప్రత్యుత్పత్తి జరుపుతాయి. అంటే ఇక్కడ ఈ క్రింది వానిలో డ్యూటిరోమైసిటిస్ శిలీంధ్రాలు జరిపే అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం ఏంటి? కొనిడియాలు. కొనిడియాలు అనే అలైంగిక సిద్ధ బీజాల ద్వారా మాత్రమే ఈ డ్యూటిరోమైసిటిస్ శిలీంధ్రాలు ప్రత్యుత్పత్తి జరుపుతాయి. శిలీంద్రజాలము పటయుతము, శాఖాయుతంగా ఉంటుంది. శిలీంద్రజాలం ఎలా ఉంటుంది?